హనుమకొండ జిల్లా అంబేద్కర్ నగర్లో రెండు పడక గదుల ఇళ్ల వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇల్లు నిర్మించి 5 ఏళ్లు కావస్తున్నా ఇప్పటి వరకు తమకు అందించలేదని లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాళాలు పగలగొట్టి ఇళ్లలో చేరేందుకు ప్రయత్నించగా అధికారులు అడ్డుకున్నారు. లబ్ధిదారులకు అందించడంలో గత ప్రభుత్వం విఫలమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ఇవ్వడం లేదంటూ ఆందోళనకు దిగారు.
డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పి హామీ ఇచ్చిళ్ళు, ఇచ్చిన మాట తప్పిళ్ళు పైన సీఎం గారు. మరి ఇప్పుడన్నా మాకు ఇవ్వాలని మేము కోరుకొచ్చినాం. మాకు కేటాయించిన ఇల్లు మాకే ఇవ్వాలని, మా ఇండ్ల ముందు మేముంటే దౌర్జన్యంగా ఉన్నారని చెప్పి మా మీదికి పోలీసులను పంపించిళ్ళు. పక్క పని గుడిసెలు వేసుకొని ఎదురుగా డబుల్ బెడ్రూమ్లు కట్టుకొని ఉంటా అంటే చిన్న చిన్న పిల్లలము ఇచ్చేది పోతాను సార్. మేము బతకాలే సావల్ల చలికి దోమల బురదల బతికి బతకలేక సావలేక తినలేక బతుకుతున్నాం సార్. మా ఇల్లు మాకు కేటాయించాలని మేము కోరుకుంటున్నాం సార్.
జితేందర్ నగర్, అంబేద్కర్ నగర్ ఈ రెండు కాలనీలు కలిసి 592 గుడిసెలు ఖాళీ చేస్తే డబుల్ బెడ్రూమ్ నిర్మించారు. అవి ఇస్తా ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. ఇప్పుడున్న నాయన రాజేందర్ రెడ్డి కూడా నెల లోపట్ల ఇస్తా అన్నారు, గెలిచినాక ఇవ్వలేదు. మా ఇల్లు మాకు కావాలి. ఆ లెవెల్లో 15,000 మంది మాకు తెలియదు. మా 592కు మాకు ఇచ్చినాక మిగతా షాంపేట్లో ఉన్నాయి 500-600 అక్కడ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చుకొని, ఇదే మా డిమాండ్.